నమస్కారం. ఆమదాలవలస పుర ప్రజల ఆరాధ్య దైవం శ్రీ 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 పోలపోలమ్మ తల్లి పాదాల చెంతన ఏర్పాటు చేసినటువంటి ఆధ్వర్యంలో లోకశాంతికై ఈ వినాయక పూజా కమిటీ పూజా సందర్భంలో మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం అనే కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. రేపు సాయంత్రం మూడు ముప్పై నిమిషాల నుంచి రాత్రి పది గంటల వరకు సోమవారం దినమున లోకశాంతికై యావత్ ప్రపంచం కూడా సుఖ సంతోషాలతో ముందుకు నడవాలనే సదుద్దేశంతో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాష్ట్ర సత్యసాయి సేవా సంస్థల ఆధ్వర్యంలో మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం కార్యక్రమం ఈ మండపం దగ్గర నిర్వహించి తలపెట్టాం. ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క భక్తునికి కూడా అభిషేకం చేసుకునే అవకాశాన్ని కల్పిస్తాం. వివిధ జిల్లాల నుంచి, ఆంధ్రప్రదేశ్లో వివిధ జిల్లాల నుంచి నిష్ణాతులైన పండితులు రేపు మనకి కార్యక్రమం చేయడానికి ఆమదాలవలస విచ్చేసి ఉన్నారు. రేపు ఏదైతే మేము తలపెట్టినటువంటి కార్యక్రమం ఉందో చాలా అద్భుతంగా జరుగుతుంది. వాళ్ళకు కూడా శ్రీ సత్యసాయి రాష్ట్ర సేవా సంస్థల ఆధ్వర్యంలో నూట ఎనిమిదవ మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం ఇది కాబట్టి వాళ్ళు కూడా ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకొని ఈ కార్యక్రమాన్ని ఎలాగైనా సరే విజయవంతం చేయాలనే సదుద్దే సదుద్దేశంతో వాళ్ళు కూడా మమ్మల్ని సంప్రదించగా మేము కూడా దానికి అంగీకారం తెలిపి ఈ కార్యక్రమాన్ని రేపు మేము నిర్వహించి తలపెట్టాం. కాబట్టి మీ యొక్క మీడియా పూర్వకంగా చాలామంది భక్తులు తెలుసుకునే అవకాశం వాళ్ళందరికీ ఉంటుంది. కాబట్టి దీన్ని దిగ్విజయం చేయవలసిన బాధ్యత మన అందరి మీద ఉంది. కాబట్టి మీ సహాయ సహకారాలు ఆ కార్యక్రమానికి మాకు అందిస్తారని, సర్వేజన సుఖినోభవంతు అనే నినాదంతో అన్ని జీవరాశులు అందరూ కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని, అటువంటి శక్తిని స్వామివారి అందరికి కూడా మనకి ప్రసాదించాలని.
హైందవ సాంప్రదాయ ప్రకారం ఇక్కడ నాగు ప్రతి సంవత్సరం ఏర్పాటు చేస్తున్న వినాయక మండపం దేదీప్యమానంగా ప్రతి సంవత్సరం రకరకాలుగా మా మారుతుంది. దీనిలో సత్యసాయి సమితి వారు, ఆంధ్రప్రదేశ్ సత్యసాయి సమితి రాష్ట్ర సమితి వారు రుద్రాభిషేకం చేయడానికి నిర్ణయించారు. వారి కోరిక మేరకు గ్రామ ప్రజలు అందరూ, కమిటీ వాళ్ళు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయాలని నేను కోరుకుంటాను.
మీడియా మిత్రులకి అలాగే హిందూ భక్తులందరికీ నా నమస్కారం. రేపు సోమవారం నాడు ఆమదాలవలస పట్టణంలో శ్రీ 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 పోలపాల అమ్మవారి దేవాలయం వద్ద ఉన్నటువంటి శ్రీ వినాయక మండపం వద్ద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సత్యసాయి సేవా సమితి వేద పండితులతో అలాగే సేవా సమితి కమిటీ సభ్యులతో రేపు మన వినాయక మండపం వద్ద
మహాన్యాసపూర్వక రుద్రాక్ష.
శ్రీ కోననావు గారు ఏర్పాటు చేసినటువంటి వినాయక మండపం వద్ద వినాయక పూజ కమిటీ ఆధ్వర్యంలో మహాన్యాస పూర్వక రుద్రాభిషేకము కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొని స్వామివారికి జరుగుతున్నటువంటి అభిషేక కార్యక్రమంలో భక్తులందరికీ అవకాశం ఉంటుంది. అందరూ పాల్గొని స్వామివారి కృపకి పాత్ర కాగలని కోరుకుంటున్నాం. అలాగే వేద పండితులతో, నిష్ణాతులైనటువంటి పండితులతో రేపు ఈ కార్యక్రమాన్ని మహా అద్భుతంగా కనుల పండుగగా నిర్వహిస్తున్నారు కమిటీ వారు. ఈ కార్యక్రమం తిలకించడానికి మరియు అభిషేక పూజా కార్యక్రమంలో పాల్గొనడానికి కూడా భక్తులందరూ తండోపతండాలుగా రావాల్సిందిగా మా వినాయక పూజ కమిటీ తరపు నుంచి కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయం చేయడానికి సహకరిస్తున్నటువంటి సత్యసాయి సేవా సమితి వారికి, శ్రీ కోననావు గారికి, అలాగే వినాయక పూజ కమిటీ నిర్వాహకులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రేపు హిందూ భక్తులందరూ ఈ పూజా కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా మనం చేసుకుంటున్నాం.